ఇక వివరాలకు వెళ్తే ముచ్చెర్లలో గ్రీన్ ఫార్మా సిటీ అభివృద్ధిపై అధికారులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశంలో మంత్రి శ్రీధర్ బాబు, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి, సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి, ఇతర ఉన్నతాధికారులు పాల్గొన్నారు. ముచ్చెర్లలో గ్రీన్ పార్క్ సిటీ అభివృద్ధి ప్రక్రియను వేగవంతం చేయాలని అధికారులకు సీఎం ఆదేశించారు. పూర్తిగా కాలుష్యరహితంగా ఉండేలా గ్రీన్ ఫార్మా సిటీ అభివృద్ధికి చర్యలు తీసుకోవాలని సీఎం తెలిపారు. గ్రీన్ ఫార్మా సిటీ అభివృద్ధికి అవసరమైతే నూతన సాంకేతికతను ఉపయోగించుకోవాలని సూచించారు సీఎం. నూతన పీసీసీ అధ్యక్షులుగా ఎన్నికైన మహేష్ కుమార్ గౌడ్కి అభినందనలు వెల్లువెత్తాయి. రాష్ట్ర నలుమూలల నుంచి కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున తరలివచ్చి ఆయనకు శుభాకాంక్షలు తెలిపారు. హైదర్గూడ ఎమ్మెల్యే క్వార్టర్స్లో పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ను కలిసేందుకు భారీగా తరలివచ్చారు కార్యకర్తలు. బాణాసంచా కాల్చుతూ, స్వీట్స్ పంచుతూ సంబరాలు చేసుకున్నారు. తనపై అభిమానంతో తరలివచ్చి శుభాకాంక్షలు తెలిపిన అందరికీ ధన్యవాదాలు తెలిపారు మహేష్ కుమార్ గౌడ్. telangana ఉద్యమకారిణి వీరవనిత ముప్పై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా పటాన్ చెరువు డివిజన్ పరిధిలోని సాకి చెరువు కట్టపైన ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి పాల్గొన్నారు. చాకలి ఐలమ్మ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో corporator Mettu Kumar Yadav, market committee మాజీ చైర్మన్ విజయ్ కుమార్, సీనియర్ నాయకులు గూడెం మధుసూదన్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు నరసింహారెడ్డి, రజక సంఘం అధ్యక్షులు మహేష్ తదితరులు పాల్గొన్నారు.
సాకలి ఐలమ్మ గారి ముప్పై తొమ్మిదవ వర్ధంతిని పురస్కరించుకొని పటాన్చెరులో ఆమె వర్ధంతి కార్యక్రమాలు చేపట్టి ముందుకు పోవడం జరుగుతూ ఉన్నది. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులందరూ, మహిళా సోదరుమణులు, పత్రికా సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, సాకలి ఐలమ్మ గారు ఆమె ఈ రాష్ట్రం కోసం, ఈ దేశం కోసం బ్రిటిష్ వాళ్ళతోటి కానీ ఆమె పోరాటం చేసి సామాన్య ప్రజల కోసం కుటుంబాన్ని వదిలేసి సామాన్య ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను దృష్టిలో పెట్టుకొని పోరాటం చేసిన యోధురాలు ఆమె సాకలి ఐలమ్మ గారు. అటువంటి మహనీయులను స్మరించుకుంటూ వారి అడుగుజాడల్లో నడుస్తూ మనము మన ప్రాంతంలో అందరూ భాగస్వాములయ్యి అటువంటి కార్యక్రమాలు చేపడుతూ ముందుకు సాగాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే సాకలి ఐలమ్మ గారి లాస్ట్ టైము వర్ధంతి జయంతి సందర్భంగానే దీని విగ్రహావిష్కరణ చేయాలనుకుని చెప్పి కాంస్య విగ్రహం పెట్టడం జరిగింది. అది రోడ్ వైండనింగ్ రావడంతో ఎక్కడి వరకు వస్తుంది, మొన్ననే మెజర్మెంట్లు చేపించడం జరిగింది. ఆ రోడ్ సెంటర్కి వెళ్ళి సెట్ బ్యాక్ హండ్రెడ్ ఫీట్ ఉండాలనే ఆలోచనతో నేషనల్ హైవే నామ్స్ ఉన్నాయి. దాని మూలాన వాళ్ళందరూ కుల పెద్దలందరూ చాలాసార్లు నా దగ్గరకు వచ్చినప్పుడు గిట్ట చెప్పడం జరిగింది, కొద్దిగా ఓపిక పట్టండి. అక్కడ నవపానికేకలు బ్రిడ్జి ఇక్కడ మన మార్కెట్ వరకు వస్తుంది. ఈ బ్రిడ్జిని అక్కడ మన ఐబీ దాటి మన ఎంపీపీ ఆఫీస్ వరకు బ్రిడ్జ్ను పొడిగించాలనే ఆలోచనతో ప్రపోజల్ పెట్టడం జరిగింది. ఆ బ్రిడ్జి అయిపోతే మనము దీన్ని డిస్టర్బ్ చేయవలసిన అవసరం ఉండదు. ఏ మాత్రం కూడా బ్రిడ్జి మనం పొడిగించకపోతే మనం డిస్టర్బ్ అయితే అన్నీ కట్ట మీదకి షిఫ్ట్ చేయవలసి వస్తుంది. ఒకటే విగ్రహం కాదు, ఈ విగ్రహాలన్నీ గిట్ట. కాబట్టి అందుకోసం కొద్దిగా దాన్ని ప్రభుత్వంలో ఉన్నది వరదల మూలాన పని పెండింగ్ పడ్డది కాబట్టి తప్పకుండా ప్రభుత్వంతో పర్మిషన్ తీసుకొని సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన రోడ్ ఇది, వారి సహకారం తీసుకొని అధికారుల సహకారం తీసుకొని తప్పకుండా విజయవంతంగా సాకలి ఐలమ్మ గారి విగ్రహాన్ని మనము బ్రహ్మాండంగా ఇనాగ్రేషన్ చేసుకొని మనము రోజువారీ వారిని చూస్తూ వస్తూ పోతూ చూస్తున్నప్పుడు వారు చేసిన కార్యక్రమాలు, వారు చేసిన పోరాటాన్ని స్మరించుకుంటూ మన ప్రాంతంలో గిట్ట అటువంటి అభివృద్ధిలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని చెప్పి కోరుతాము.
మేడ్చల్ జిల్లా పూడూరు గ్రామంలో నిర్వహించిన సభ్యత్వ నమోదు కార్యక్రమంలో మల్కాజిగిరి ఎంపీ ఈటెల రాజేందర్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రేమేందర్ రెడ్డి పాల్గొన్నారు. భారతీయ జనతా పార్టీ బలోపేతానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఈటెల పిలుపునిచ్చారు. ప్రపంచ చిత్రపటంలో భారతదేశాన్ని గొప్పగా నిలిపిన నేత నరేంద్ర మోదీ అన్నారు. రాష్ట్రంలో నీతివంతమైన పాలన రావాలంటే బీజేపీతోనే సాధ్యమని చెప్పారు. వచ్చే స్థానిక సంస్థ ఎన్నికల్లో బీజేపీ గెలుపు కోసం ప్రతి ఇంటికి వెళ్లి బీజేపీ సభ్యత్వ నమోదు చేయాలని సూచించారు.
రష్యా ఒకప్పుడు సూపర్ పవర్. ప్రపంచంలో రెండే రెండు దేశాలు సూపర్ పవర్స్. అది ఒకటి అమెరికా, రెండవది రష్యా. రెండవ శ్రేణిలో ఉన్నటువంటి సూపర్ పవర్స్ ఏంటంటే యూరోపియన్ కంట్రీస్. అది ఇంగ్లాండ్ కావచ్చు, జర్మనీ కావచ్చు, జపాన్ కావచ్చు, ఇలాంటివన్నీ కూడా రెండవ శ్రేణి దేశాలుగా ఉంటాయి. కానీ అలాంటి రష్యా ఉక్రెయిన్ యుద్ధం జరుగుతున్నప్పుడు మా దేశానికి ప్రశాంతత కావాలంటే రెండు దేశాల ప్రధానులు, రెండు దేశాల అధ్యక్షులు మాట్లాడిన మాట ఏంటంటే, ఉక్రెయిన్కి కానీ రష్యాకి కానీ శాంతి నెలకొనాలంటే, మా దేశాల ముందుకు పోవాలంటే మా యుద్ధం ఆపగలిగే శక్తి మోడీ గారికి మాత్రమే ఉందని చెప్పింది.
అందువల్ల మనం మళ్ళీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నరేంద్ర మోడీ గారు ఏ దేశాలు పర్యటిస్తున్నారు, ఎక్కడెక్కడ పోయిండ్రు, ఎట్లా మాట్లాడిండ్రు అవన్నీ మీరు చూసారు. అంటే మళ్ళీ ముక్కుసూటిగా చెప్పగలిగే శక్తి సత్తా భారత్కు మాత్రమే ఉందని చెప్పి మనం చేస్తాం. ఇవాళ కొంచెం వీళ్ళంతా కరడుగట్టిన వారేమో కరడుగట్టిన టీడీపీ, మా సుధాకర్ గారు మొత్తం కుటుంబమే కరడుగట్టిన కాంగ్రెస్, వాళ్ళు ఏ పార్టీకి కానీ నేను వచ్చినప్పటి నుంచి నేను టీఆర్ఎస్ ఉంటే నా టీఆర్ఎస్ గెలుపు కోసం వచ్చింది వాళ్ళు, భారతీయ జనతా పార్టీ కంటే భారతీయ జనతా పార్టీకి వచ్చింది. అయితే తప్పకుండా మొన్న గొప్ప మెజార్టీ ఇచ్చింది. పూడూరు గ్రామం అంతకుముందు ఏముండదో పార్టీకి తెలుసు, కానీ గొప్ప మెజార్టీ ఇచ్చి గెలిపించి ఆశ్రయించింది కాబట్టి.
విశ్వవిద్యాలయాల్లో వీసీలను నియమించాలని, దాంతోపాటు బోధన, బోధనేతర సిబ్బందిని కూడా నియమించి విశ్వవిద్యాలయాల ఉనికిని కాపాడాలని విద్యార్థి సేన అధ్యక్షుడు శివప్రసాద్ డిమాండ్ చేశారు. గత ప్రభుత్వం విశ్వవిద్యాలయాలను అభివృద్ధి చేయడం విషయంలో విఫలం చెందిందన్నారు. ఇప్పుడున్న ప్రభుత్వం కూడా విశ్వవిద్యాలయాల అభివృద్ధికి అడుగులు వేయడం లేదని మండిపడ్డారు. రాష్ట్ర గవర్నర్ చొరవ తీసుకుని విశ్వవిద్యాలయాల అభివృద్ధికి కృషి చేయాలని కోరారు.
వీసీలను నియమించాలి. అదేవిధంగా టీచింగు, నాన్ టీచింగు పోస్టులు దాదాపు ఎనభై రెండు శాతానికి పైగా ఇలా ఖాళీగా ఉన్నాయి. అదేవిధంగా విశ్వవిద్యాలయాలకు నిధులు లేక ఇలా అభివృద్ధి ఆగిపోయింది. ఇవన్నీ డిమాండ్ చేస్తూ ఇలా విద్యార్థి సేన ఆధ్వర్యంలో గవర్నర్ గారికి పోస్ట్ కార్డు ఉద్యమం అనేది ఇలా ప్రారంభించ ప్రారంభించడం జరిగింది. ఎందుకంటే ఇలా వీసీలు లేక ఇలా యూనివర్సిటీలో, తెలంగాణలో యూనివర్సిటీలలో విద్యా ప్రమాణాలు మొత్తం పడిపోయిన పరిస్థితి వచ్చింది. దాదాపు పడిపోయే పరిస్థితి ఇవాళ వచ్చింది. అదేవిధంగా ఇలా సిబ్బంది టీచింగు, నాన్ టీచింగ్ పోస్టు మొత్తం ఖాళీగా ఉండి ఇలా విద్యార్థులకు ఇవాళ విద్యార్థులకు బోధన లేక ఇవాళ చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. అదేవిధంగా ఇవాళ విశ్వవిద్యాలయాలకు నిధులు లేక ఇలా అభివృద్ధి మొత్తం ఆగిపోయింది. గత ప్రభుత్వంలో ఇదే విశ్వవిద్యాలయాలు అనేక అణచివేతలకు గురైంది. ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చినాకనైనా విశ్వవిద్యాలయాలు ఎంతో ముందుకు పోతాయని చెప్పేసి, విద్యా ప్రమాణాలు పెరుగుతాయని చెప్పేసి ఇలా యావత్ తెలంగాణ యూనివర్సిటీలు మొత్తం కూడా ఎదురు చూస్తూ ఉన్నాయి. కానీ అలాంటి అడుగులు కూడా, అలాంటి ముందు చూపు కూడా ఇక్కడ ఈ ఈ ప్రభుత్వానికి లేదు. కాబట్టి ఇవన్నీ ఇవన్నిటిని మేము డిమాండ్ చేస్తూ ఇలా గవర్నర్ గారికి ఇలా పోస్ట్ కార్డు ఉద్యమం ద్వారా ఇలా మా యొక్క మా యొక్క మా యొక్క డిమాండ్లను మేము చేస్తూ ఉన్నాం. ఇవాళ పోస్ట్ కార్డు ఉద్యమం అన్నది రాష్ట్ర వ్యాప్తంగా అన్ని విశ్వవిద్యాలయాలు కూడా ఈ పోస్ట్ కార్డు ద్వారా ఇలా యూనివర్సిటీలకు జరుగుతున్నటువంటి అన్యాయం గురించి ఇలా మేము గవర్నర్ గారికి పోస్ట్ కార్డు ఇస్తా ఉన్నాం. కాబట్టి గవర్నర్ గారు వెంటనే స్పందించి ఈ యొక్క విశ్వవిద్యాలయాల ప్రమాణాలను, విద్యా ప్రమాణాలను కాపాడాలని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. Thank you.
గత రెండు నెలలుగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల జీతాలు చెల్లించడం లేదని కింగ్కోటి ఆసుపత్రిలో సిబ్బంది ఆందోళనకు దిగారు. జీతాలు రాకపోవడంతో తమ జీవనోపాధి కొనసాగించడం, పిల్లల స్కూల్ ఫీజులు కట్టడం చాలా భారంగా ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. తమ జీతాలు వెంటనే చెల్లించాలని వారు డిమాండ్ చేశారు.
నిరసన చేయడానికి కారణం ఏంటంటే, మాకు దగ్గర దగ్గర రెండు నెలల నుంచి జీతాలు రావడం లేదు. అదే ఇదే విధంగా ఒక టూ మంత్స్ బ్యాక్ ఇట్లా ఇదే విధంగా స్ట్రైక్ చేయడం జరిగింది. మా కార్మికులు మా కష్టాన్ని గుర్తిస్తలేరు, కానీ మా బాధల్ని, మా మాలో ఉన్న పరిస్థితుల్ని అసలు ఎవరు ఆశ ఆశించలేకపోతున్నారు. మాకు జీతాలు వేయడాలని కోరుకుంటూ ఈ గవర్నమెంట్, ఈ తెలంగాణ మెడికల్ యూనియన్ వాళ్ళని అందరినీ, మా కాంట్రాక్టర్లని అందరినీ కనీసము ఇంతగానో మేము ఈ కష్టం చేస్తున్నాం, హౌస్ కీపింగ్ వాళ్ళు క్లీన్ చేస్తున్నారు, పీసీబీ వాళ్ళు పేషెంట్ కేర్ పరిస్థితులు అన్నీ చూస్తున్నారు. కానీ జీతాలు వచ్చేసరికి మంత్స్ త్రీ మంత్స్కి ఒకసారి జీతాలు వేయకుండా ఆపేస్తున్నారు. మాకు ఏదున్నా గవర్నమెంట్ను, గవర్నమెంట్ వాళ్ళని, మా కాంట్రాక్టర్ వాళ్ళని, యూనియన్ వాళ్ళని మాకు సహకరించాలని, మాకు జీతాలు వేయాలని కోరుకుంటున్నాం.
చిన్నా చితకా ఉద్యోగాలు చేసుకుంటూ కొనుగోలు చేసిన తమ ఇండ్లను ప్రభుత్వమే నేలమట్టం చేయడం ఏమిటని సున్నం చెరువు బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో విద్యార్థుల రాజకీయ పార్టీ ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. ప్రభుత్వ అధికారుల అనుమతితో నిర్మించుకున్న తమ ఇండ్లను ఎలా కూల్చేస్తారంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తూ ప్రెస్ క్లబ్ ముందు ధర్నాకు దిగారు. సీఎం డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేస్తూ రోడ్డుపై బైఠాయించి ప్రయత్నం చేశారు. అప్పటికే అక్కడ భారీగా మోహరించిన పోలీసులు వారిని అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్కు తరలించారు.
ఈరోజు హైదరాబాద్లో చేపడుతున్నటువంటి హైడ్రా ఏదైతే హైడ్రామా చేస్తుందో దాన్ని ప్రశ్నించడం కోసం ఈరోజు విద్యార్థుల రాజకీయ పార్టీ ముందుకొచ్చింది. ఈరోజు నిరుపేదలు ఎవరైతే ఉన్నారో గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి వారికి తెలిసి తెలియక ఏక చెరువు ప్రాంతంలో నివసించి ఉన్నారో, అదేవిధంగా వాళ్ళందరికీ కూడా రిజిస్టర్డ్ డాక్యుమెంట్లు ఉన్నాయి. చాలా మంది మరి ఎవరు అమ్మారు, రియల్ ఎస్టేట్ లో ఎవరు అమ్మారా, లేకపోతే ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు అమ్మారా, ఎవరు అమ్మారా అని తెలియదులే, కానీ వీళ్ళందరూ కూడా రిజిస్టర్డ్ డాక్యుమెంట్లు ఉన్నాయి. వీళ్ళు ప్రాపర్టీ ట్యాక్స్ కూడా కట్టారు. ప్రతి ప్రాపర్టీ ట్యాక్స్ ప్రాపర్టీ ట్యాక్స్ కూడా కట్టారు. ఇట్లా వీళ్ళందరూ రిజిస్టర్డ్ డాక్యుమెంట్లు, లేఅవుట్లతో, మరి ఆ గృహాలకు సంబంధించిన పర్మిషన్లతో జిహెచ్ఎంసీ అధికారుల దగ్గర కానీ, ఎంఆర్ఓ దగ్గర కానీ, ఆర్డీఓ దగ్గర కానీ, కలెక్టర్ గారి దగ్గర కానీ ఏదైతే పర్మిషన్ ఆ పర్మిషన్లు అన్ని తీసుకొని ఈరోజు వాళ్ళు అక్కడ గృహాన్ని నిర్మించుకొని జీవిస్తుంటే హైడ్రా కనీసం ఒక్క నోటి ఒక చిన్న నోటీస్ ఒక చిన్న నోటీస్ కూడా ఇవ్వకుండా పొద్దున్న ఆరు గంటలకు వచ్చేసి వాళ్ళందరినీ నడి రోడ్డు మీదకి లాగి పారేసి, చిన్న పిల్లలు ఉన్నారు, పాలు తాగే పిల్లలు ఉన్నారు, అంత పెద్ద హెవీ రెయిన్ లో పిల్లలందరినీ కూడా రోడ్డు మీద లాగి పారేసి ఇల్లులన్నింటినీ ధ్వంసం చేశారు ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం. ఇది వీళ్ళ నాటకం ఎందుకు, ఇలా హైడ్రామా ఎందుకు ఆడుతున్నారు? ఇది హైడ్రా కాదు, హైడ్రామా లాగా మనం పరిగణించాలి. ఈ రియల్ ఎస్టేట్ వాళ్ళు ఎవరైతున్నారో వాళ్ళ భూములలో వా మన వాటా రావాలనే ఉద్దేశంతో ఈరోజు రేవంత్ రెడ్డి వాళ్ళని భయపెట్టించడం కోసం ఈ నిరుపేదలందరినీ కూడా ఈరోజు రోడ్డు పాలు చేసి మిమ్మల్ని కూడా ఈ విధంగా చేస్తామని రియల్ ఎస్టేట్ బెదిరించి ఈరోజు వసూళ్లకు పాల్పడుతుండు రేవంత్ రెడ్డి.
ఇదే రేవంత్ రెడ్డి గారు గతంలో కొన్ని ప్రెస్ మీట్లు పెడుతూ మంత్రి ఎస్టేట్, మంత్రి కన్స్ట్రక్షన్స్ మనకి జూబ్లీ హిల్స్ లో ఉంది, దాని పక్కనే కేఎస్ఎన్ సిఎస్ డెవలపర్స్ కి సంబంధించిన కన్స్ట్రక్షన్స్ ఉన్నాయి.
గత ప్రభుత్వాలు చెరువులను కబ్జా చేసి అవి గవర్నమెంట్ అధికారులు రియల్టర్లకు అప్పచెప్తే సిటీ అంతా వర్షాలు పడ్డా ఇంకా ఏదైనా విపత్తు వచ్చినా సిటీ అంతా ఆగమాగం అవుతుందని చెప్పి ఈ విధంగా ప్రవర్తిస్తున్నారంటే మన ఇళ్ళ పక్కన పెద్ద అపార్ట్మెంట్లు, విల్లాలు ఏమున్నా వాళ్ళకు నోటీసులు ఇచ్చో టైం ఇచ్చో వాళ్ళకు బుజ్జగించి ఇల్లును కూలగొట్టుకుంటున్నారు. ఎందుకు అని ప్రశ్న. వాళ్ళు చేస్తున్న మంచి పని అంటే గవర్నమెంట్ ఎందుకు పేదోళ్ళని బతికియడానికా లేకపోతే డబ్బున్న కోసం?
కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన వక్ఫ్ బోర్డు సవరణ బిల్లును telangana వక్ఫ్ బోర్డు వ్యతిరేకిస్తుందని బోర్డు చైర్మన్ సయ్యద్ అజ్మతుల్లాహ్ హుసైని అన్నారు. హైదరాబాద్ నాంపల్లి హజ్ హౌజ్లో వక్ఫ్ బోర్డు కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు. కేంద్రం తీసుకొచ్చిన ఈ బిల్లును మొట్టమొదటిగా telangana వక్ఫ్ బోర్డు వ్యతిరేకించిందని ఆయన తెలిపారు. వ్యతిరేకించడంతో పాటు తమ వివరణను ఈ నెల ఆరున పార్లమెంటులోని ముప్పై నాలుగు మంది ఎంపీలతో కూడిన జాయింట్ వర్కింగ్ కమిటీకి ఇచ్చామన్నారు. కమిటీ తమ సూచనలను, అభ్యర్థనలను అడిగి తెలుసుకున్నారని పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వం ఏదైనా చట్టాన్ని సవరణ చేస్తే బలోపేతం కోసం ఉండాలని, కానీ నిర్వీర్యం చేసేలా ఉండకూడదన్నారు. ఈ బిల్లుకు వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా మద్దతును కూడగట్టి బిల్లును పాస్ కాకుండా చూస్తుందని ఆయన స్పష్టం చేశారు.
దానికి వ్యతిరేకిస్తూ ఒక తీర్మానం చేసి పంపించి, అదే రోజు ఒక ఇంకో తీర్మానం వక్ఫ్ బోర్డ్ telangana వక్ఫ్ బోర్డ్ని కూడా ఈ కమిటీ ముందు మా వాదన వినిపించడానికి మీరు పిలవాలి, ఇన్వైట్ చేయాలని మేము రిక్వెస్ట్ చేస్తే జాయింట్ వర్కింగ్ కమిటీ పార్లమెంట్ వాళ్ళు telangana వక్ఫ్ బోర్డుకు ఆరో సెప్టెంబర్ రెండున్నర గంటలకు పార్లమెంట్ హౌస్లో మాకు పిలవడం జరిగింది. ఆ జాయింట్ వర్కింగ్ కమిటీలో ముప్పై ఒకటి మంది ఎంపీలు ఉన్నారు. దానికి చైర్మన్ అనేది జగన్ జగదంబిక పాల్, యూపీకి సంబంధించిన చైర్మన్ గారు ఉన్నారు. వారి సమక్షంలో telangana వక్ఫ్ బోర్డు ఒక బృందం తొమ్మిది మంది సభ్యులతో మేము వెళ్ళటం జరిగింది. వాళ్ళు వాళ్ళకు ఇన్ డీటెయిల్గా ఆ నలభై అంశాలపై వాళ్ళు ఏ చట్టంలో ఏది పెట్టారో ఆ సవరణకు బిల్లు పెట్టారు కదా, ఆ నలభై అంశాల సవరణకు మేము ఇన్ డీటెయిల్గా వాళ్ళకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. వాళ్ళతో వాళ్ళు కూడా మాకు కొన్ని ప్రశ్నలు అడిగారు, దానికి మేము సమాధానం ఇచ్చుకుంటూ ఆన్ పేపర్ ఒక రిప్రజెంటేషన్, ఎందుకంటే అన్ని డీటెయిల్ మనం ఆ రూల్స్ కమిటీ రూల్స్కి విరుద్ధంగా ఉంటుంది కాబట్టి అది చెప్పలేం కాబట్టి ఆన్ పేపర్ వాళ్ళకు ఒక డీటెయిల్ రిప్రజెంటేషన్ మేము ఇవ్వడం జరిగింది. దాంతోపాటు వాళ్ళు oral suggestions, objections and views మేము అలా పెట్టడం జరిగింది. వాళ్ళు కూడా చాలా సుదీర్ఘంగా మాతో కమిటీ మెంబర్స్ సభ్యులతో డిస్కషన్ చేశారు. మేము కూడా వాళ్ళకున్న అనుమానాలను మాతో మా అనుమానాలను మాకు అడిగారు. మేము కూడా చెప్పాము, ఈ బిల్లు ఒకవేళ మీరు సవరణ బిల్లు పెట్టారు, దీంతో వక్ఫ్ బోర్డుకు ఎలాంటి లాభం నష్టం అనేది మేము వాళ్ళకు సుదీర్ఘంగా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇన్ జనరల్గా ఎక్కడైనా సవరణ అనేది సమయాన్ని అవసరాన్ని బట్టి సవరణిస్తారు. రెండోది ఏంటంటే ఎక్కడైనా ఉన్న పాత చట్టాన్ని ఇంకా బలపరుస్తూ మనము సవరణ మనం తీసుకొస్తారు, కానీ మొత్తానికి వక్ఫ్ బోర్డును ఖతం చేయడానికి ఈ బిల్ తీసుకొచ్చినట్టు మాకు అనిపించింది. కాబట్టి వాళ్లకు సుదీర్ఘంగా చెప్పడం జరిగింది. తెలంగాణ మొత్తం భారతదేశంలో తెలంగాణ వక్ఫ్ బోర్డు మొట్టమొదటి వక్ఫ్ బోర్డు ఈ తీర్మానం మేము రిజెక్ట్ చేసుకుంటూ ఒక తీర్మానం చేయడంతో పాటు కమిటీ ముందు మేము పోయి వాదన వినిపించడం కూడా మా తొలి వక్ఫ్ బోర్డుగా తెలంగాణ వక్ఫ్ బోర్డు. ఆ మీటింగ్ తర్వాత చాలామంది చైర్మన్తో మెంబర్లతో మేము మాట్లాడాము. మాట్లాడితే వాళ్ళు డీటెయిల్గా స్టడీ చేశారు. చేసి వాళ్ళు ఒకటే విషయం చెప్పారు, మేము చెప్పింది మేము సుదీర్ఘంగా మేము విన్నాము, అది మేము హండ్రెడ్ పర్సెంట్ పరిగణలోకి తీసుకుంటాము.
Rythu Swarajya Vedika, Telangana urban struggles forum, people's monitoring committee తదితర ప్రజా సంఘాల ఆధ్వర్యంలో రాష్ట్రంలో సమాచార హక్కులు, ఫిర్యాదుల పరిష్కార విధానాలపై పబ్లిక్ హియరింగ్ సమావేశం బాగ్లింగంపల్లిలోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో నిర్వహించారు. పెన్షన్లు, రేషన్ కార్డులు, రెవెన్యూ ఫిర్యాదులు, వ్యక్తిగత, సామాజిక అటవీ హక్కులు, వ్యవసాయ ఆత్మహత్య పలు అంశాలను ఈ సమావేశంలో చర్చించారు. సమాచార హక్కులు, ఫిర్యాదుల పరిష్కారాన్ని బలోపేతం చేయడంలో డిజిటల్ టెక్నాలజీ పాత్ర పట్ల దృష్టి సారించాలన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజావాణి నోడల్ అధికారి దివ్య దేవరాజన్, ప్రొఫెసర్ సురేపల్లి సుజాత, సామాజిక కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పబ్లిక్ హియరింగ్ నిర్వహిస్తుంది. ఒక పథకం మనం వీళ్ళ సమస్యలు వినడం, ఆ సమస్యలకి ఎటువంటి పరిష్కారాలు ఉంటే బాగుంటుందనేది ఒక రూపకల్పన చేయడం, అవి ప్రభుత్వ అధికారుల నుంచి కూడా వినడం, వాళ్ళ సమస్య వాళ్ళ సైడ్ నుంచి వాళ్ళు ఏం చేస్తున్నారని, అట్లానే ప్రభుత్వానికి ఒక పబ్లిక్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ మెరుగుపరచాలని. ఇప్పుడు మనతోటి ఆయన రాజస్ రాజస్థాన్లో ఉన్న పెన్షన్కి వాళ్ళు ఒక చట్టం తీసుకొచ్చినారు. పెన్షన్ కోసం కొంత అమౌంట్ తీసి పక్కకు పెడుతున్నారు. భారతదేశం మొత్తం మూడు వందల కోట్లు ఉంటే ఒక రాజస్థాన్లోనే ఐదు వందల కోట్ల రూపాయల పెన్షన్ వాళ్ళు ఇస్తున్నట్టు చెప్తున్నారు. అంటే మన భారతదేశంలో మంచి ఉదాహరణలు ఉన్నాయి. ఆ ఉదాహరణలన్నీ కూడా తెలంగాణలో తీసుకొని మనం వేరే రాష్ట్రాలు మంచిగా ప్రజలకి సౌలభ్యంగా ప్రజల కొరకు పనిచేస్తున్న కొన్ని పథకాలు తీసుకొని మనం కూడా అటు చేస్తే బాగుంటుందని. ముఖ్యంగా ధరణి గురించిన అంశాలు వచ్చినాయి. ధరణిలో మనం ఏం చేయొచ్చు, ఇంకా ముందుకి పోతే బాగుంటుంది. ఇప్పుడు ప్రభుత్వ ప్రజాపాలన నుంచి కూడా ఇక్కడ అధికార అక్కడ పనిచేసే వాళ్ళు వచ్చారు. వాళ్ళు.
జనాలు వచ్చారు. ముఖ్యంగా ఏంటంటే వాళ్ళు గవర్నమెంట్ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నప్పుడు ప్రజావాణి జిల్లా స్థాయి ఉంటుంది. మళ్ళీ మన ముఖ్యమంత్రి గారు హైదరాబాద్లో ప్రజాభవన్లో కూడా స్టార్ట్ చేశారు ప్రజావాణి. కానీ ఆ సమస్యల్ని ప్రజావాణిలో సరిగ్గా పరిష్కారం అవుతున్నాయా లేదు, పరిష్కారం అవ్వకపోవడానికి మూల కారణాలు ఏంటి, ఇది ఈ వ్యవస్థని ఎట్లా మార్చాలి, ఇది మనము అధికారులను కూడా పిలవటం జరిగింది. అని వాళ్ళు కూడా మళ్ళీ వెళ్ళి ఈ పబ్లిక్ హియరింగ్ నుంచి వచ్చే వాస్తవాలు ప్రజలు ఏమంటున్నారు అనేది కూడా చెప్పడానికి చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాం. ముఖ్యంగా ఫర్ ఎగ్జాంపుల్, ప్రజావాణిలో వెళ్ళినప్పుడు మనం దరఖాస్తు పెట్టినప్పుడు వాళ్ళకి ఒక రసీదు ఇస్తున్నారా? వాళ్ళు వాళ్ళ సమస్యకి ఫీల్డ్లో ఎంక్వైరీ చేయడానికి అధికారం వచ్చి ఎంక్వైరీ చేసి ఆ సమస్యని పరిష్కారం చేస్తున్నారా లేదా? లేదు ఆ ఎంక్వైరీ చేసిన తర్వాత వాళ్ళకి ఎంక్వైరీ చేసి పరిష్కారం ఇచ్చిన చిట్టి వాళ్ళకి ఇస్తున్నారా? అది ఇచ్చిన తర్వాత పరిష్కారం అవ్వకపోతే దానికి అప్పీల్ చేసుకోవడానికి ఏమైనా వ్యవస్థ ఉందా? జిల్లా ప్రజావాణి ఉంది, స్టేట్ ప్రజావాణి ఉంది, ఎందుకు గ్రామ స్థాయిలోనే దరఖాస్తు ఎందుకు పెట్టలేదు? జిల్లా స్టే హైదరాబాద్ వరకు ఎందుకు రావాలి మీకు ఇక్కడ? ఇలాంటి ప్రశ్నల చుట్టూ ఒక గట్టి చర్చ అనేక రకమైన సమస్యల పైన ఈరోజు అయ్యింది. ముఖ్యంగా పెన్షన్ సమస్యలు అవ్వచ్చు, రేషన్ కార్డు సమస్యలు అవ్వచ్చు, రైతుల సమస్యలు అవ్వచ్చు, కార్మికుల సమస్యలు అవ్వచ్చు, ఎడ్యుకేషన్ సిస్టమ్ పైన, స్కూల్స్ పైన సమస్యలు అవ్వచ్చు.
మలక్పేట్ నియోజకవర్గంలోని ముషరాంబాగ్ డివిజన్ సంజీవయ్య నగర్ కాలనీలో గణేష్ ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. స్థానిక సంఘ సంస్కర్త జగదీష్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా వినాయక చవితి విగ్రహ ప్రతిష్ఠ అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నామని, పదకొండవ రోజు ఘనంగా నిమజ్జన కార్యక్రమం చేయడం జరుగుతుందని జగదీష్ తెలిపారు. అలాగే వినాయక చవితి పండుగనే కాకుండా బతుకమ్మ, దేవి నవరాత్రులు, హనుమాన్ జయంతి ఇలాంటి పండుగలు అన్నీ సంజీవయ్య నగర్ కాలనీలో ప్రజలందరూ ఐకమత్యంగా నిర్వహిస్తారన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ బొక్కా భాగ్యలక్ష్మి, స్థానిక నాయకులు, మహిళలు, భక్తులు పాల్గొన్నారు.
పాస్ట్ ట్వంటీ ఇయర్స్ మేము ఇక్కడ గణేష్ సెలబ్రేట్ చేస్తాము. అండ్ ఈ ఇయర్ నేనే ఇక్కడ ఐడల్ స్పాన్సర్ చేసినాను. అండ్ ఈశ్వర్ మా మామయ్య అయినా మా మేనమామ ఇక్కడ ప్రతి ఇయర్ అన్నదానం చేయిస్తారు for Mata and Ganesh. And next మేము నవరాత్రి ఉత్సవాలు కూడా ఇక్కడ హ్యూజ్ హ్యూజ్గా సెలబ్రేట్ చేస్తాము. And Bathukamma also we celebrate.
రెండు వేల సంవత్సరం నుంచి మొదలైంది మనకి. సో అప్పటి నుంచి యథావిధిగా భక్తి శ్రద్ధలతోటి మేము నవరాత్రులు జరుపుకుంటాము. మరియు అన్నదానం ప్రోగ్రాము మరియు నిమజ్జన ప్రోగ్రాము అన్ని విధాలా మేము సక్సెస్ చేస్తాము. మా సంజీవయ్య నగర్ యూత్ అసోసియేషన్ బాగా కోఆపరేట్ చేస్తారు మాకు. ప్రతి సంవత్సరము ఈ అన్నదాన ప్రోగ్రాం అనేది నేను నా కర్తవ్యంగా, నా బాధ్యతగా నేను జరుపుతాను ఎవ్రీ ఇయర్. సో నెక్స్ట్ వచ్చే సంవత్సరము మనకు ఇరవై ఐదు సంవత్సరాలు జరుగుతుంది గనక మనము సిల్వర్ జూబ్లీ ఉత్సవాలు ఈ వినాయకుని చాలా పెద్ద ఎత్తున జరపాలనుకుంటున్నాము, జరు నిర్వర్తిస్తాం కూడా. ఇంకోటి, ప్రతి భక్తి శ్రద్ధలతోటి ఈ నవరాత్రులు ప్రతి మా సంజీవయ్య నగర్ యూత్ అసోసియేషన్ పిల్లలందరూ ఒక ఒక్క మాట మీద ఐక్యతతోటి జరుపుకుంటారు ఇక్కడ వినాయకుడిని.
సికింద్రాబాద్ నియోజకవర్గంలోని మెట్టుగూడ డివిజన్లోని పలు గణేష్ మండపాలను కాంగ్రెస్ పార్టీ నాయకురాలు కెఎస్ శిల్పాచారి సందర్శించారు. ఈ సందర్భంగా గణనాథునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ప్రజలు ఆయురారోగ్యంగా అష్టైశ్వర్యాలతో ఉండాలని గణేషుని ప్రార్థించినట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకురాలు గీత, మాధవి, సురేష్ రాజు ముఖ్య నాయకులు పాల్గొన్నారు. మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా ఉప్పల్లో నకిలీ డాక్టర్ భిక్షపతిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఉప్పల్ అన్నపూర్ణ కాలనీ మండే మార్కెట్లో ప్రైవేట్ క్లినిక్ నడుపుతున్నాడు భిక్షపతి. ఎంబీబీఎస్ పేరుతో మణికంఠ పాలిక్లినిక్ పెట్టి ఐదేళ్లుగా జనానికి ట్రీట్మెంట్ ఇస్తున్నాడు. ఎస్ఓటీ పోలీసులు తనిఖీ చేయగా ఈ ఫేక్ డాక్టర్ భాగోతం బయటపడింది. అసలు అతను ఎంబీబీఎస్ చదవకుండానే లైసెన్స్ లేకుండా క్లినిక్ నడుపుతున్నారని విచారణలో తేలింది. దీంతో ఫేక్ డాక్టర్ భిక్షపతిని ఎస్ఓటీ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు ఉప్పల్ పోలీసులు. ఈ మధ్య రాష్ట్ర వ్యాప్తంగా నకిలీ వైద్యులు ఎక్కువ అవుతున్నారు. డాక్టర్ చదవకుండానే క్లినిక్లు పెట్టి వైద్యం చేస్తున్నారు. వచ్చి రాని వైద్యం చేస్తూ పేద ప్రజల ప్రాణాలు తీస్తున్నారు.
అన్నపూర్ణ కాలనీలో నిన్న సాయంత్రం తొమ్మిది నిన్న తేదీ తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం ప్రాంతంలో మన మల్కాజ్గిరి జోన్ ఎస్ఓటి పోలీసులు ఉప్పల్ పోలీసుల ఆధ్వర్యంలో ఈ నకిలీ వైద్యుని గుర్తించడం జరిగింది. ఇతను భిక్షపతి పేరు. ఈ నకిలీ వైద్యుడు మణికంఠ ఎంఎల్టీ మన డయాగ్నాస్టిక్ సెంటర్ అండ్ పాలిక్లినిక్ అని చెప్పేసి ఒక హాస్పిటల్ నడిపిస్తున్నాడు. అతనికి ఎట్లాంటి పర్మిషన్స్ లేకుండా, అతనికి సర్టిఫికెట్స్ లేకుండానే డాక్టర్గా చలామణి అవుతూ అందరికీ డాక్టర్ భిక్షపతి అని చెప్పేసి ప్రిస్క్రిప్షన్స్ కూడా రాస్తూ వైద్యం చేస్తున్నాడు. అతను నకిలీ డాక్టర్ అని గుర్తించి మేము కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడం జరుగుతుంది.
ఈయన ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
సుమారుగా మూడు సంవత్సరాలుగా అక్కడ డాక్టర్గా కొనసాగుతున్నట్టుగా తెలుస్తుంది.
అంటే ఆయన అంటే ఆయన డిఎంఎల్టీ అంటే ఆయన lab technician,
lab technician, ఆయన qualified D diploma lab technician, కానీ అతను వైద్యం కూడా చేస్తున్నాడు.
lab technician.
తను వైద్యం చేయడానికి అనర్హుడు. అట్లా అతనికి ఎట్లాంటి సర్టిఫికెట్స్ కూడా లేవు.
మేడ్చల్ జిల్లా మూడుచింతలపల్లి మండలం లక్ష్మాపూర్ గ్రామంలో ఎల్లమ్మ ఆలయంలో చోరీ జరిగింది. మూడుచింతలపల్లి మండలం లక్ష్మాపూర్ గ్రామంలోని ఎల్లమ్మ గుడిలో అర్ధరాత్రి చోరీ చేశారు దొంగలు. సుమారు లక్ష యాభై వేల విలువగల బంగారు, వెండి ఆభరణాలు చోరీకి గురయ్యాయని ఆలయ నిర్వాహకులు తెలిపారు. అమ్మవారి ముక్కు పుడక, శటగోపం, పల్లెం, కిరీటాలు తదితర వస్తువులను ఎత్తుకెళ్లారు దుండగులు. ఆలయానికి ఉన్న రెండు ప్రధాన ద్వారాలు తాళాలు విరగ్గొట్టి దుండగులు చోరీ చేసినట్టు గుర్తించారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
అడిగి నాడు అడిగి నాడు వస్తున్నాడు. అడిగో అడిగో రవి అన్నీ నా వస్తున్నాడు. ఇక్కడ ఈ బాక్స్ నింపుకొని వస్తున్నాడు. అది కీసర్ నర్సింగ్లో పాలు చేస్తున్నారు కౌంటర్లో ఆడ. అన్న నేను ఆ పిల్లలకు బయట.